Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న శ్వేత కపిల ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది అమ్మకానికి అయితే పెట్టారు రైతు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ మచిలీపట్నం కృష్ణా జిల్లా నుంచి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది బంటుమిల్లి గ్రామం నుంచి. రైతు పేరు ఆదిత్య. శ్వేత కపిల ఒంగోలు ఆవు ఫ్రెండ్స్. ఇది మంచి హైట్ ఉండి జబర్దస్త్ ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు శ్వేత కపిల ఆవు. మరి ఇది ప్రజెంట్ 3 మంత్స్ ప్రెగ్నెంట్గా ఉందని చెప్పారు. థర్డ్ లాక్టేషన్ అట ఫ్రెండ్స్. మరి ఇంతకుముందు సెకండ్ ఈతలో పర్ డే వచ్చేసి 9 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఈ ఆవు ఇస్తున్నదట. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే దీని ధర 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు, 1 lakh rupees. Interest ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే దీన్ని కావాలనుకుంటే ఈ యొక్క రైతు ఆదిత్యను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ వచ్చేసి 8712947943. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమన్నా వివరాలు కావాలనుకుంటే నేరుగా వారినే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. కొత్త వాళ్ళకి ఉన్న ఇటువంటి సేల్స్ వీడియోస్ మన ఛానల్ ద్వారా మీరు పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.